మరొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న రాత్రి నుంచి ఇటలీ పర్యటన చేస్తున్నారు సార్, ఆమె పర్సనల్ లైఫ్ గురించి అది ఎట్లా చూడాలి సార్?
rk roja గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా ఇంపార్టెంట్ లీడర్, మాజీ రాష్ట్ర మంత్రి, మాజీ ఏపీఐఐసీ చైర్పర్సన్, నగిరి మాజీ శాసనసభ్యురాలు, రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. అన్నిటికన్నా మించి ఒక సెలబ్రిటీ. ఆమె ఆ సెలబ్రిటీ స్టేటస్ సినిమా హీరోయిన్గా మొదటి నుంచి ఉన్నారు. ఒక సెలబ్రిటీ, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీలో ఒక ఇంపార్టెంట్ లీడర్. వారు గత ఎన్నికల్లో నగిరిలో ఓడిపోయారు. ఓడిపోయిన ఎవరైనా చేసే పని ఏంటి? మొట్టమొదటిది ఎందుకు ఓడిపోయామో తమకు కావాల్సిన వాళ్ళతో రివ్యూ చేసుకుంటారు. రెండు, కొంత ఇబ్బందికర వాతావరణం, అంటే ఓడిపోయినామనే ఒక నైరాస్యం లేదా కొంచెం బాధ, ఇవన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు ఏం చేస్తారు? రెస్ట్ మోడ్లోకి వెళ్తారు. వాళ్ళకు అందుబాటులో ఉన్న విహారయాత్రలు అంటామా, లేకపోతే ఇతర దేశాల్లో, లేకపోతే టూరిస్ట్ ఏరియాలోకి వెళ్తారు. వెళ్ళి కొంత రిలాక్స్ అవుతారు. At the same time party శ్రేణులు ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ఏదైనా నెత్తుకొచ్చిన సమస్యని, ఒక పార్టీ కార్యకర్తలకు నష్టము, లేదా పెద్ద రాజకీయ సమస్య వచ్చినప్పుడు దానికి స్పందించడము, లేదా ఒక నియోజకవర్గంలో వాళ్ళ బాధ్యతలో ఉపద్రవం వస్తే వాళ్ళకి హెల్ప్ చేయడము, ఇదే ప్రతి ఓడిపోయిన వాళ్ళు చేసే పని. మొదట ఆరు నెలలు అయితే అసలు ఏమీ ఉండదు. ఎందుకంటే ఏదైనా ఉపద్రవం లాంటి విషయాలు వస్తే పక్కన పెడితే తప్ప ఇంత రెస్ట్ మోడ్లోకి వెళ్తారు, కొంత విశ్రాంతి తీసుకుంటారు, ఎందుకు ఓడిపోయామో సమీక్ష చేసుకుంటారు. ఒక ఆరు నెలలు సంవత్సరం పోయిన తర్వాత ప్రభుత్వ విధానాల ఆధారంగా మళ్ళీ బయటకు వస్తారు. ఇది మినిమం బాధ్యత. ఇప్పుడు rk roja గారు ఒక సెలబ్రిటీగా, ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా, రెండుసార్లు పనిచేసిన వ్యక్తిగా వారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత వారు రెస్ట్లో ఉన్నారు, పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు. ఎందుకు ఓడిపోయామో సమీక్ష చేసుకుంటున్నారు. తమకు దగ్గరగా ఉండే వాళ్ళు పెళ్ళిళ్ళు, ఇట్లాంటి శుభ కార్యక్రమాలు, అశుభ కార్యక్రమాలకు వచ్చిపోతున్నారు. అంతకుమించి నగిరిలో ఏం జరగలేదు. కాబట్టి కొంత రెస్ట్ మోడ్లో భాగంగా ఇటలీకి కూడా వారు కొన్ని వెసులుబాటు బట్టి కుటుంబ సభ్యులతో వెళ్ళారు. రాజకీయంగా రోజా గారు చేసే విమర్శలు, రాజకీయంగా రోజా గారు తీసుకునే నిర్ణయాల పట్ల మీరు ఏ అభ్యంతరం చెప్పచ్చు, వ్యతిరేకించవచ్చు. ఆమె ఏదైనా పొరపాటు మాట్లాడి దాన్ని కూడా ఖండించవచ్చు, చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవచ్చు. కానీ ఒక వ్యక్తిగా తన కుటుంబ సభ్యులతో ఇటలీకి వెళ్ళిన ఒక వ్యక్తిని, ఆమె ప్రైవేట్ లైఫ్ని సంబంధించిన ఫోటోని తీసుకొచ్చి ట్విట్టర్లో ఆనం రా వెంకటరమణారెడ్డి గారు తన ట్విట్టర్లో సూపర్ అక్క అని పెట్టడం, వెటకారం చేయడం, దాన్ని కొంతమంది అత్సుహపడి తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళందామా ఎవరైనా పోస్ట్ దాన్ని పోస్టులు చేసి అసభ్యకరంగా ఆమెను తిట్టడం, ఇది సరైనది కాదు, చాలా అభ్యంతరకరమైన విషయం. ఎందుకంటున్నానంటే ఆమె ప్రైవేట్ లైఫ్, ఇటలీకి వెళ్ళింది ఎందుకు? విహారయాత్రకే కదా వెళ్తారు. విహారయాత్రకి వెళ్ళినప్పుడు వాళ్ళు రిలాక్స్ అవుతారు.
దాన్ని తీసుకొచ్చి ఇట్లాంటి దాంట్లో చేయడం అనేది చాలా అభ్యంతరకరం. ఇదే ఇది తెలుగుదేశం పార్టీ నాయకత్వం ప్రోత్సహిస్తూ ఉందని నేను అనుకోను. వాళ్ళకి సంబంధించిన విషయం కూడా కాదు, పార్టీ అధికారిక నిర్ణయం కాదు ఇది. ఈయన ఈయన పోస్ట్ చేసినాడు, కొంతమంది అత్యుత్సాహ పరుషులు చేశారు. దీనివల్ల తెలుగుదేశానికి కూడా అంత మంచిది కాదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పోస్ట్ కాదు అది, వ్యక్తులుగా చేసిన పని. తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా దీన్ని తప్పుపట్టాలి. ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తున్నా నేను అన్ను, వాటిని ఇట్లాంటి వాటి రాకుండా చూసుకోవాలి. At the same time home minister home minister కూడా చెప్పారు, మహిళల పట్ల కానీ సెలబ్రిటీస్ పట్ల కానీ ఒక స్థాయి అగౌరవపరిచే విషయంలో చాలా కఠినంగా ఉంటామని చెప్పారు. ఖచ్చితంగా హోంమంత్రి గారు కూడా ఇట్లాంటి విషయంలో కఠినంగా ఉండదు. ఒకవేళ మంచి ఏం జరుగుతుందంటే కఠినంగా ఉంటే హోంమంత్రి గారు ఎందుకు స్పందించాలంటే ఇక రాష్ట్రం ఇట్లాంటి జరగలేదంటే చాలా జరుగుండొచ్చు. రోజా గారు అనేది ఒక పర్సనాలిటీ కాబట్టి ఆ విషయంలో జరిగింది. వెంటనే సంబంధిత వ్యక్తులకు నోటీస్ ఇవ్వడం, వార్న్ చేయడం చేస్తే రేపు ఇంకొకరు చేయరు, దానికోసం చేయాలి. రెండోది, హోంమంత్రి గారు కానీ తెలుగుదేశం పార్టీ ఇట్లా వాటిని వార్న్ చేస్తే మా పార్టీ ఇట్లా వాటిని ఎంకరేజ్ చేయదు అని ఒక మంచి సిగ్నల్ ఇచ్చినట్టు అవుతుంది. రేపు ఎప్పుడైనా వైసీపీ వాళ్ళు ఎట్లా చేస్తే మా పార్టీ స్టాండ్ ఇది, మీ పార్టీ చేస్తున్నాను క్వశ్చన్ చేయడానికి మీకు అవకాశం వస్తుంది. కాబట్టి అత్యుత్సాహపడి చేసిన నేను పార్టీకి ఆపాదించను. పార్టీలో గుర్తింపబడిన వ్యక్తి కాబట్టి అయినా కొంతమంది అనవసరంగా చేస్తున్నారు కాబట్టి ఇట్లా వాటిని ఖండం చేసి ఇట్లా వాటిని ఆపేస్తే మీ పార్టీ గౌరవం, భవిష్యత్ మీ పార్టీ గౌరవానికన్నా భవిష్యత్తులో ఇట్లాంటి వాటికి సాహసం ఎవరు చేయరు. రోజా గారిని ఇట్లా వాటిని చేయడం ద్వారా ఏదో ఆమెకి ఏదో ఇబ్బంది పెడతారు, ఆమె ఇట్లా వాటిని చాలా ఎదుర్కొనింది, ఆమె మొండి ధైర్యంగా ఉన్న వ్యక్తి, ఆమె నిలబడుతుంది, ఆమె గురించి పెద్ద ఆమె ఏం కంగారు పడదు, ఆమె భయపడే వ్యక్తి కూడా కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆనం వెంకటరమణారెడ్డి గారు చేసిన పోస్ట్ని తెలుగుదేశం పార్టీ తప్పుపట్టాలి. హోంమంత్రి గారు ఇట్లా వాటిని చేయొద్దని హెచ్చరిక చేయాలి. తద్వారా రోజా గారికి ఏదో న్యాయం చేయాలని కాదు, మహిళల పట్ల ఇట్లా ఎవరు ప్రవర్తించకుండడానికి అవకాశం దొరుకుతుంది. వారు కూడా దీన్ని ట్విట్టర్ నుంచి తొలగించి ఇట్లా వాటికి పాల్పడకుండా ఉంటే మంచిది. రేపు ఎవరు ఈ తప్పు చేసినా ఇట్లే ఖండించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రోజా గారి విషయంలో జరిగినటువంటి వ్యక్తిగత విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెట్టి అవమానించడం అనేది అంత మంచిది కాదని మాత్రం చెప్పదలుచుకున్నాను.